మొత్తం మొత్తం
అదేంటిది, ఎలా ఉంది, అది ఎలా ఉంది?
ఆలుగడ్డ.
ఇది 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 మొత్తం ఇది మొత్తం ఇది ఆలుగడ్డ. దీంట్లో
ఏం చేస్తాను?
ఇది ఈ భాగం, ఇందులో ఇది సగం, ఈ భాగం.
ఒక భాగంలో ఈ ఒక భాగం.
ఇది మొత్తము, మళ్ళీ దీంట్లో ఇది భాగం, ఒక భాగం దీంట్లో.
ఇది అర్థమైందా టీచర్? మొత్తం వాటిలో సగభాగము. ఇక్కడ ఇది ఎలా ఉంది? మొత్తమే. వీటిలో నేను కట్ చేసినప్పుడు ఒక భాగం తీసాను. అంటే ఇక్కడ ఎన్ని భాగాలు ఉన్నట్టు?
మూడు భాగాలు.
ఇది ఒక భాగం. ఈ మూడు ఈ భాగాలను కలిపితే మొత్తం అవుతుంది. ఎన్ని భాగాలు అవుతాయి? నాలుగు భాగాలు అవుతాయి కదా టీచర్.
నాలుగు.
మొత్తం వాటిలో భాగం అనేది మనం నేర్పించాలి. ఆ నేర్పించడంలో భాగంగా ఇక్కడ చూస్తారా నెంబర్లు ఉన్నాయా? One by two, one by three, one by four అని. అంటే ఇప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొంటాం. పావు కిలో వంకాయలు, పావు కిలో, అర్ధ కిలో టమాటా, కిలో ఉల్లిగడ్డ అని అంటాం లేదా? అవన్నీ కూడా భిన్నాలు అంటాం కదా. ఆ భిన్నాల్లో వాటిలో భాగం అంటే ఒక కేజీకి ఒక అర కేజీ ఇచ్చే పావు కిలో అంటే నాలుగు వంతుల్లో ఒక వంతు, అర కిలో అంటే ఒక మొత్తం వంతులో సగభాగము అంటాం లేదా? అది నేర్పించాలి పిల్లలకి. అందుకనే ఇలాగ ముక్కల రూపంలో చూపించి మొత్తం వాటిలో ఒక భాగం, సగభాగం, మూడు భాగాలు, రెండు భాగాలు అనేది మనం నేర్పించాలి. ఇప్పుడే నేర్పిస్తే పిల్లలకి ఇలా నేర్పించడం ఉపయోగాలు ఏమొస్తుందంటే కూడికలు, తీసివేతలు వస్తాయి. ఇలా నేర్పించడం వల్ల కూడికలు తీసివేతలు లింక్ అనేది ఉంది కాబట్టి ఇది మనం నేర్పించాలి టీచర్. అందుకనే ఈ బొమ్మల్ని రెండు భాగాలు ఉండే బొమ్మలు, మూడు భాగాలు ఉండే బొమ్మలు మనం తయారు చేసుకోవాలి. మీరు ఆ మెటీరియల్ తెచ్చుకుంటే బాగుంది టీచర్. మెటీరియల్ ఫోటో పెట్టారు
సర్కిల్ ట్రయాంగిల్ ఉంది, ట్రయాంగిల్ ఏదైనా వస్తుంది.
సర్కిల్ ఇది బాగా అంటే అది రెండు భాగాలు మూడు భాగాలు అని తెలుస్తుంది. అది మీకు తెలుసుకోవడం కోసం అది చేసినాను. సరేనా టీచర్?